నారాయణన్ గారండి, నారాయణన్ గారు నమస్కారం అండి. నా పేరు సత్తిపండి అండి.
చా, జామ పండు అనుకున్నాను రా.
ఆయ్ ఆహాయ్ ఆయ్.
సూపర్ పేరు. ఏ ఊరు మంది?
మాది పాగో జిల్లా పక్కన తూగో జిల్లా పెంటపాడు పక్కన పూలపాడండి. ఆయ్.
ఏ అడ్రస్ కావాలరా?
గాంధీనగర్ గడి అర్థమ్మంగాడికి వెళ్ళాలండి.
ఎందుకమ్మా గడియారంలో టైం చూసుకోవడానికా?
కాదండి, అక్కడ మా మరదలు ఉందండి, ఓ పాలు చూద్దారేని.
ఇదంత అర్రిబుర్రిగా తేలే వ్యవహారం కాదురా, చాలా వివరంగా చెప్తాను రా.
ఆయ్ ఆయ్.
ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్విత్తిత్తలను కొనేసానండి ఫిఫ్టీన్ రూపీస్కి. ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేయడండి. ఆయ్.
అలాగా, నీ పేరు చూస్తే ఇచ్చేస్తారా?
బేగా అడ్రస్ చెప్పండి బాబు.
కూకో కూకో చెప్తా.
ఆయ్ ఆయ్ కూకున్నానండి.
అదే ఇప్పుడు ఇలాగెళ్ళి ఇలా రైట్కి తిరిగి అనుకోరా, ఏమవుతుంది?
ఆయ్ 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 ఆయ్. రై రైస్ వచ్చేద్దండి. అయ్య బాబు.
గొప్పడు మరి రైట్ రావటం కాదురా, ట్యాంక్ బండ్ వచ్చేద్ది.
ఆయ్ ఆహా కనబడిందండి.
అదిగో ట్యాంక్ బండు, అయ్యో విగ్రహాలు, అదిగో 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 బుద్ధ విగ్రహం కనపడిందా?
అయ్యో కనబడిపోతున్నాయండి. ఆయ్ చూశానండి.
నువ్వు అలాగుండు.
ఆయ్ వచ్చేసానండి, తిరిగానండి, వచ్చానండి, వెళ్ళిపోయానండి, ఆగానండి, చూశానండి.
ఇలా వెనక్కి వచ్చేయి, ఇలా లెఫ్ట్కి వచ్చేయి, ఇలా వచ్చే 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 వచ్చేయి, ఇటు నుంచి అలా వెళ్ళిపో. ఈ సందు దగ్గర ఆగు, ఈ మూల నుంచి అలా చూడరా, అదిగో శిఖరం, అది బిర్లా టెంపుల్ రా.
ఆయ్ అయ్య బాబు, దాంట్లో బిర్లా ఉంటాడండి.
బిర్లా ఉంటాడు రా, ఈ వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
ఆయ్ అబ్బు.
అది చూసావా ఎలా మెలమెల మెలమెల మెరిసిపోతుందో?
ఆయ్ అంటే మిల్క్ స్టోన్స్ కట్టారండి.
అదంతా పాలరాతితో కట్టారా. ఇంగ్లీష్ ఎందుకురా, లోపల వెంకటేశ్వర ఉంటాడు, దండ పెట్టుకో.
ఆయ్ ఆయ్ గోయిందా గోయిందా.
ఆగు, దండ పెట్టుకున్నావు కదా, గుళ్ళోంచి బయటకు వచ్చాయి.
ఆగానండి, పెట్టుకున్నానండి, వచ్చేసానండి, వచ్చానండి.
ఇదిగో ఇక్కడికి వచ్చావురా, ఇలా వెనక్కి వచ్చాయి, లెఫ్ట్కి లాగు, లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చాయి, రైట్ నుంచి ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, మళ్ళీ ఇలా వెళ్ళిపో, ఇలాగొచ్చాయి, అక్కడి నుంచి వెనక్కి వచ్చారా.
ఆయ్ లాగానండి, వచ్చానండి, వెళ్ళిపోయానండి, వెళ్ళిపోయానండి, వచ్చానండి, వచ్చానండి.
ఇది పంజాగుట్ట సెంటర్.
ఆయ్
పంజాగుట్ట సెంటర్ కనపడుతుంది కదా, అదిగో శ్మశానం.
ఆ పడుతుందండి. అయ్య బాబా, అది ఇప్పుడు ఎందుకండి?
ఏమన్నా పలకరించి వస్తావా? అవును రే, ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
అవును, ఎక్కడికి వెళ్ళాలండి?
అయ్యి బాబోయ్, ఏంట్రా పొద్దుటి నుంచి నన్ను నలభై కిలోమీటర్లు తిప్పి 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 గడియారం స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటావా?
అయ్య బాబా. ఆయ్ ఆయ్. అయ్య బాబు, నేను ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికి రా?
గడియార స్తంభం కాడికండి.
గడియారం స్తంభం కాడికేనా?
ఆయ్.
అదిగో.